Hi friends, welcome to Kavitha's kitchen. ఈరోజు మన వీడియోలో క్రిస్పీగా రవ్వ దోశను హోటల్ స్టైల్లో ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో క్లియర్గా చూపిస్తున్నానండి. అలాగే ఈ దోశలోకి మంచి టేస్టీగా కొబ్బరి చట్నీని కూడా చూపిస్తున్నాను. ఈ చట్నీ చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు కొబ్బరి చట్నీని కూడా చూపిస్తున్నాను. రవ్వ దోశ చేయడం చాలా అంటే చాలా ఈజీ. ఈ మెథడ్లో కనుక చేస్తే చాలా బాగుంటుంది. సోడా లాంటివి వేయకుండా అచ్చం హోటల్లో ఎలా చేస్తారో చూపిస్తున్నానండి. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కంప్లీట్గా చూసి మీరు కూడా మంచి బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేయండి. ముందుగా రవ్వ దోశ కోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు నిండా చిక్కటి పెరుగుని తీసుకొని ఒక మిక్సర్ సాయంతో మిక్సీ చేసుకోవాలండి. బాగా మిక్సీ చేసుకున్న తర్వాత అదే కప్పు కొలతతో ఉప్మా రవ్వను తీసుకోవాలి. అదే కప్పు కొలతతో బియ్యం పిండిని కూడా తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు మైదాని తీసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్ల జీలకర్ర, 8 మిరియాలు పొడి చేసి తీసుకోండి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి తీసుకోండి. 4 పచ్చిమిర్చివి సన్నగా కట్ చేసి తీసుకోండి. కరివేపాకు, కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 కప్పుల వరకు వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం ఇంగ్రీడియంట్స్ కలిసేలా కలపండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. ఇందులోకి వేసుకున్నాక ఒకసారి 2 కప్పుల నీళ్ళు, ఇందాక 2 కప్పులు సరిపోయాయండి, ఇప్పుడు 2 కప్పులు, మొత్తం 4 కప్పుల వరకు నేను వాటర్ యాడ్ చేసుకున్నానండి ఇందులోకి. చూడండి, మొత్తం ఒక గెరటితోని ఇలా కలుపుకోవాలండి. పిండి అంతా ముద్దలు లేకుండా కలపాలి. మొత్తం మిక్స్ చేశాక బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇది పర్ఫెక్ట్గా ఉంది. ఈ విధంగా బ్యాటర్ కలిపితే మనం ఈజీగా రవ్వ దోశలు వేసేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. లోగా మనం ఒక జార్ని తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసి, పుట్నాల పప్పు ఒక హాఫ్ కప్పు వరకు సన్నగా కట్ చేసుకుని, 4 పచ్చిమిర్చి, ఒక ఇంచు వరకు అల్లం ముక్క, కొత్తిమీర, పుదీనా, కొంచెం చింతపండుని తీసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసి మనం మిక్సీ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి పచ్చడి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని మనం ఇందులోకి కొంచెం పోపు వేసుకోవాలండి. అంతే, ఈజీ, మనకు కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని పెనాన్ని వేడవ్వనివ్వాలండి. ఆలోగా మనం ఇందాక కలిపి పెట్టుకున్న బ్యాటర్ని మూత తీసి చూస్తే మనకు అంటే నీళ్ళన్నీ పైకి తేలాయి కదా. నీళ్ళన్నీ పైకి తేలి రవ్వ అంతా కిందికి వచ్చేసింది. ఒకసారి గెరిటతో బాగా కలపాలి. ఇప్పుడు దోశలను చేసుకుందాం.
మొత్తం బ్యాటర్ని ఇలా బాగా కలుపుకోవాలండి. కలిపాక ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టాం కదండి, ఒక ఉల్లిపాయకు ఆయిల్ని అప్లై చేసుకొని చూడండి ఈ విధంగా మొత్తం వేసి పెనం పైన స్ప్రెడ్ చేయాలి. వేసాక ఒక టిష్యూ పేపర్తో బాగా స్ప్రెడ్ చేసుకొని పెనం మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసే అవసరం లేదండి, మనం చేసుకున్న బ్యాటర్ని డైరెక్ట్గా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశను కాల్చుకోవాలి. పైన దోశ డ్రై అయ్యాక దోశ అంచులకు ఆయిల్ని వేసి బాగా కాల్చాలి. మనం ఈ రవ్వ దోశ కోసం ఎప్పుడు కూడా పెద్ద పెనం పైన వేస్తే మధ్యలో కాలి చుట్టూరా కాలకుండా పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం సైజులో ఉండే పెనం పైనే వేసుకోవాలి. చూడండి, దోశ కాలేటప్పుడు పైన బ్రౌన్ కలర్లో వస్తుంది. అంటే మనకు దోశ ఆల్మోస్ట్గా అయిపోతుందని అర్థం. నాకు ముందు తీసే దోశ వీడియో క్లిప్లో రాలేదండి, ఇప్పుడు సెకండ్ దోశను చూపిస్తాను. చూడండి, మొత్తం పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకొని వీటిపైన మనం అల్లం ముక్కలనైనా జీడిపప్పు ముక్కలనైనా ఏవైనా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలైనా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు కలిపాం కాబట్టి కనబడతలేవు. చూడండి, గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు పెట్టి తర్వాత మెల్లిగా రవ్వ దోశను తీసుకోవాలి. రవ్వ దోశ చేయడం కష్టమని అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా ఈజీ అండి. నేను చూపించిన విధంగా చేస్తే రాని వారు కూడా ఈజీగా చేసేస్తారు. ఇలాగే ఇంకొక దోశ వేసేటప్పుడు ఈ మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చండి. సో మీరు కూడా ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని డెఫినెట్గా ట్రై చేసి చూడండి. చూడండి, ఈజీగా దోశ ఎలా వచ్చేస్తుందో. ఇన్స్టెంట్ దోశ మార్నింగ్ టైంలో వేసేసుకొని మనకు పిల్లలకి మన ఫ్యామిలీ మెంబర్స్కి పెడితే ఈజీగా తినేసేయచ్చు. అలాగే ఇంకో దోశ కూడా వేస్తున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా పెనం పైన బ్యాటర్ని వేసుకొని స్ప్రెడ్ చేసేసుకొని అంచులకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా చేసేసుకొని చూడండి, ఈ విధంగా మొత్తం కాలిన తర్వాత, దోశ కాలిన తర్వాత తీసేసి మనం ప్లేట్లోకి వడ్డించుకోవడమే. వేడి వేడి దోశను కొబ్బరి చట్నీలో ముంచుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మీరు కూడా ఈ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీ పిల్లలకి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ బాగా నచ్చుతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వెరైటీ కుకరీస్ కోసం కవితాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Kavitha's Kitchen. Thank you.